ఫేస్‌బుక్ గురించి మూడు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ నేనైతే చెప్తున్నాను, మీరు కూడా జాగ్రత్త వినండి, స్క్రోల్ అయితే చేయకండి వీడియోని. ఫ్యాక్ట్ నెంబర్ వన్, దీంట్లో హిస్టరీ కూడా ఉంది, కొంచెం అయితే బ్యాక్ వెళ్దాం. ఫేస్‌బుక్ అనేది టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ చేశారు. దీన్ని మార్క్ జుకర్బర్గ్ అనే వ్యక్తి అయితే స్టార్ట్ చేశాడు అనమాట. ఒకప్పుడు ఇది ఫేస్‌బుక్ అని పిలువబడేది, బట్ ఇప్పుడైతే ఫేస్‌బుక్ అని పిలిచారు. అప్పుడే టూ థౌజండ్ ఫైవ్లోనే చేంజ్ చేశారు నేమ్ అనేది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఒక కుక్క పిల్ల ఉంటుంది అనమాట. ఆ కుక్క పిల్లకి ఫేస్‌బుక్లో సపరేట్గా ఫ్యాన్ పేజ్ ఉంటుంది. దానికి టూ మిలియన్ పీపుల్స్ అయితే ఫాలోవర్స్ అయితే ఉంటారు అనమాట. అంటే ఒక కుక్కకి ఫాలోవర్స్ ఉంటారు అనమాట ఫేస్‌బుక్లో. అదే అనమాట మ్యాటర్. అది మార్క్ జుకర్బర్గ్ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. వాళ్ళ బుక్ అంటే చాలా ఇష్టం అనమాట, అందుకేనేమో మరి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మీకు తెలుసా ఫేస్‌బుక్ లోగో ఎందుకు బ్లూ అండ్ వైట్ కలర్లో ఉంటుందో? నేను చెప్తా. మార్క్ జుకర్బర్గ్కి కలర్ బ్రైట్నెస్ ఉంది, అంటే కొంతమందికి కొన్ని కలర్స్ అయితే కనిపించవు, అందుకే ఓన్లీ మార్క్ జుకర్బర్గ్కి బ్లూ అండ్ వైట్ కనిపిస్తుంది. అందుకే అతనైతే ఎంచుకొని అతని యొక్క ఫేస్‌బుక్ కంపెనీకి లోగో అయితే క్రియేట్ చేసుకున్నాడు అనమాట. తెలియని స్నాప్‌చాట్ గురించి మూడు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే చెప్తాను, మీరైతే జాగ్రత్తగా వినండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్ వచ్చేసి స్నాప్‌చాట్ అనేది రెండు వేల పన్నెండులో స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు మన ప్రపంచంలోనే గ్లోబల్ మార్కెటింగ్గా మారింది. అంటే సోషల్ సోషల్ మీడియా కంటెంట్ని వైరల్ చేయడానికి మార్కెటింగ్ అయితే స్నాప్‌చాట్ అయితే వాడుతున్నారు ఇప్పుడు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మీకు తెలుసా స్నాప్చాట్లో ప్రతి వంద మందిలో అరవై మంది డైలీ ఓపెన్ చేస్తారనమాట పక్క. అంటే మిగతా యాప్స్ ఉంటాయి కానీ అవి యాప్స్ అనేటివి ఓన్లీ డౌన్లోడ్ చేసుకొని పెట్టుకుంటారు, కానీ అట్లా కాదు, స్నాప్‌చాట్ ప్రతి వంద మందిలో అరవై మంది ఓపెన్ చేస్తారనమాట, డైలీ ఓపెన్ చేస్తారు స్నాప్‌చాట్ అనేది. అందుకే దానికి అంత క్రేజ్ ఉందన్నమాట. ఎక్కువ మంది యూజర్స్ పదమూడు నుంచి ఇరవై నాలుగు వయసు గల వాళ్ళే ఉన్నారు, అంటే ఓన్లీ టీనేజ్ వాళ్ళే ఎక్కువ వాడుతున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మీకు తెలుసా స్నాప్‌చాట్ యూజర్లో అరవై మూడు శాతం మంది ఆడవాళ్ళే ఉన్నారనమాట. స్నాప్చాట్లో ఎక్కువ సెండ్ చేసిన ఫోటో ఏంటో తెలుసా? అంటే సెండ్ చేసుకున్న ఫోటో తొంభై మూడు శాతం మంది సెండ్ చేసుకున్న ఫోటోస్ ఏంటో తెలుసా? ఓన్లీ బ్లాక్ ఫొటోస్. అక్కడ చాలా అంటే చాలా వైరల్ అనమాట. అంటే అవే రోజు వాళ్ళు స్టిక్స్ గా పెట్టి వైరల్ చేస్తుంటారు. అదే నైన్టీ త్రీ పర్సెంటేజ్ అనమాట. అంటే స్నాప్‌చాట్ వాడే వాళ్ళకి తెలుస్తుంది ఆ డార్క్. చాలా మంది అయితే ఈ ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేస్తుంటారు. ఏం ప్రాబ్లం అంటే మీరైతే ఇన్‌స్టాగ్రామ్ లో స్టోరీ పెడతారు, అదే స్టోరీని మీరు వాట్సాప్ లో పెట్టేసరికి మీకైతే మ్యూజిక్ అనేది వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనం సేవ్ చేసుకునేటప్పుడు మ్యూజిక్ తోటి ఇన్‌స్టాగ్రామ్ లో డైరెక్ట్ సేవ్ కాదు. చెప్పబోయే ఈ ట్రిక్ కనుక మీరు పాటిస్తే కనుక ఓన్లీ మీకు కావాల్సింది ఓన్లీ ఇన్‌స్టాగ్రామ్ మాత్రమే. ఇన్‌స్టాగ్రామ్ నుంచి మీరైతే డైరెక్ట్ స్టోరీని విత్ మ్యూజిక్ తోటి డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ట్రిక్ కనుక మీరైతే పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్కౌట్ అవుతుంది. మీరైతే ఫస్ట్ అయితే ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకోండి. మీరైతే ఏదైతే ఫోటో స్టేటస్ పెట్టాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరైతే మ్యూజిక్ అయితే సెలెక్ట్ చేసుకోండి. మీకు నచ్చిన మ్యూజిక్ అయితే మీరైతే స్టేటస్ పెట్టాలనుకుంటున్నారో ఆ దాన్ని అయితే ఇక్కడైతే అయితే ఇప్పుడైతే సేవ్ చేసుకోండి. ఈ ఫోటో ఉంది కదా, ఈ ఫోటోని అయితే సేవ్ అయితే అయింది కదా. ఇప్పుడు ఇప్పుడు సేవ్ అయింది. సేవ్ అయిన వీడియోని మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఒక్కరికి పంపించండి. ఎలా అంటే కెమెరా ఆప్షన్ ఉంది కదా, ఈ కెమెరా ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసుకున్న తర్వాత మీరైతే సేవ్ అయిన వీడియోకి రాదు, మళ్ళీ మీరైతే సేమ్ మ్యూజిక్ని అయితే యాడ్ చేసుకోండి. సేమ్ సాంగ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే మీకైతే కీప్ ఇన్ చాట్ అని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరైతే డైరెక్ట్ సెండ్ అయితే చేసుకోవడం. వీడియోని అయితే లాంగ్ ప్రెస్ చేసి సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది. సేవ్ చేసుకొని మీ గ్యాలరీలోకి వెళ్ళి చూసుకోండి. మీకైతే మ్యూజిక్ అయితే తప్పకుండా వస్తుంది. మీకు తెలియని వాట్సాప్ గురించి మూడు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే తీసుకొచ్చాను. చాలా అంటే చాలా బాగుంటుంది. సెకండ్ ఫ్యాక్ట్ అయితే చాలా ఫన్నీ ఉంటుంది, ఓకేనా? మీరైతే నెంబర్ వన్, మీకు తెలుసా ఇన్‌స్టాగ్రామ్, ఫేస్‌బుక్ ఇంకా యూట్యూబ్ చాలా సోషల్ మీడియా యాప్స్ అయితే ఉంటాయి. అవి వాడుతుంటే మధ్యలో మధ్యలో యాడ్స్ అయితే వస్తుంటాయి అనమాట. కానీ వాట్సాప్ వాడేటప్పుడు మాత్రం ఎలాంటి యాడ్ రాదు. అందుకే మన వాట్సాప్ అనేది అంత క్రేజ్ ఉందన్నమాట దాన్ని కూడా. ఒక ఫ్యాక్ట్ నెంబర్ టూ, మీకు తెలుసా WhatsApp users daily twenty three times open చేస్తారనమాట వాట్సాప్. అంటే డైలీ చెక్ చేసుకుంటారు వాళ్ళు, ప్రతిరోజు అయితే వాట్సాప్ని అయితే చెక్ చేసుకోకుండా ఉంటారు అనమాట. మీరు ఎన్నిసార్లు వాట్సాప్ని చెక్ చేస్తారో కింద కామెంట్ చేయండి. నేనైతే నాకైతే గుర్తుకు లేదు, నేనైతే డైలీ ఓపెన్ చేస్తా, బట్ ఎన్నిసార్లు ఓపెన్ చేస్తా అనేది మాత్రం కౌంట్ లేదనమాట. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మీకు తెలుసా వాట్సాప్ ఎప్పుడు స్టార్ట్ అయిందో? వాట్సాప్ అనేది టూ థౌజండ్ నైన్లో స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడు మన ప్రపంచంలోనే టూ బిలియన్ పీపుల్ అయితే వాట్సాప్ని అయితే యూజ్ చేస్తున్నారు అనమాట మన వాళ్ళు. అలాగే ఎక్కువ యూజర్స్ ఎక్కడ ఉన్నారో తెలుసా? మన ఇండియాలో ఉన్నారు. మన ఇండియాలోనే ఎక్కువ మంది యూజర్స్ ఉన్నారనమాట వాట్సాప్కి అయితే. అండ్ మీరు కూడా ఇండియన్ అయితే తప్పకుండా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. ఓకే, మీకు తెలియని మెదడు గురించి ముఖ్యమైన విషయాలు అయితే తీసుకొచ్చాను. విషయం ఏంటంటే ఫస్ట్ ఏంటంటే మీకు తెలుసా మానవ మెదడులో అరవై శాతం బరువు కొవ్వుదే ఉంటుంది అనమాట. అంటే మన మెదడులో అరవై శాతం కొవ్వే ఉంటుంది అనమాట. మగవాళ్ళకంటే ఆడవాళ్ళకి పది పర్సెంట్ పెద్దగా ఉంటుంది అనమాట బ్రెయిన్ సైజ్ వచ్చేసి. అండ్ అలాగే వాళ్ళకి ఎక్కువ తెలివి కూడా ఉంటుంది. మగవాళ్ళకంటే ఆడవాళ్ళకే ఎక్కువ తెలివి ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు రాగానే మన బ్రెయిన్ అనేది పెరుగుదల ఆగిపోవడం జరుగుతుంది అనమాట. మీకు తెలుసా మన మైండ్ ఎంత జీబీని స్టోరేజ్ చేసుకుంటుందో? మన మైండ్ అనేది రెండు లక్షల జీబీని అయితే మన మైండ్ అయితే కెపాసిటీ అంటే మన మైండ్ అనేది స్టోరేజ్ చేసుకోగలుగుతారు. మన బ్రెయిన్ అనేది పనుకునేటప్పుడు కూడా పనిచేస్తుంది. అండ్ మన మెదడు అనేది ఐదు నిమిషాలు ఆక్సిజన్ తీసుకోకపోతే మన బ్రెయిన్ డెడ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. మన బ్రెయిన్కి కూడా ఆక్సిజన్ అవసరం. మెదడు అనేది మన బాడీలోనే మేజర్ పార్ట్. మీకు ఈ వీడియో నిజంగా యూస్ఫుల్ అయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినాయంటే నేనైతే ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. డ్రీమ్ గురించి మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే చెప్తాను, మీరైతే జాగ్రత్తగా వినండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. డ్రీమ్స్ అంటే కలలు. కలలు అనేటివి ప్రతి మానవునికి వస్తూ ఉంటాయి, అది సహజం అన్నమాట. మన డ్రీమ్స్లో కూడా చాలా రకాల కలలు ఉంటాయి అన్నమాట. అంటే పీడ కలలు, ఇంకా చాలా రకాల కలలు అనేటివి ఉంటాయి. కలలు కనడానికి చాలా మంది అయితే ఇష్టపడతారనమాట. రోజంతా నిద్ర లేవకుండా నిద్రలోనే కలలు కనడానికి చాలామంది ఇష్టపడతారు. అలానే మీరు కూడా ఇష్టపడతారా కలలని? పెద్దవాళ్ళకంటే పిల్లలకే ఎక్కువ పీడకలలు వస్తాయి అన్నమాట. మగవాళ్ళకు ఆడవాళ్ళకు వచ్చే కలలు చాలా డిఫరెన్స్గా ఉంటాయి. అంటే మగవాళ్ళకి వచ్చే కలలు ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే ఆడవాళ్ళ గురించే వస్తాయి అన్నమాట. మనకి వచ్చే కలలలో మనకి తెలిసిన వాళ్ళ ముఖాలే ఎక్కువ శాతం వస్తాయి అన్నమాట. లారీ పేజ్ గూగుల్ని కనిపెట్టిన వ్యక్తి, అతనికి వచ్చిన కళ అంటే డ్రీమ్. కొత్త విషయాలను కూడా సృష్టించడానికి కళలు ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకైతే ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక ఆ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని